కేంద్ర ప్రభుత్వం నూతనంగా అమలు చేసిన 4 లేబర్ కోడ్లను రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మహేశ్వరం నియోజకవర్గ Badangpet సర్కిల్ కార్యాలయం ముందు CITU ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. బాలాపూర్ మండల CITU నాయకులు దాసరి బాబు మాట్లాడుతూ కార్మికులకు మరణ శాపంగా తెచ్చిన 4 లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేసి కార్మికులకు ఉపాధి హామీ పథకాలను అమలు చేయాలని డిమాండ్ చేశారు. విరోచితంగా పోరాడి ప్రాణత్యాగాలతో సాధించుకున్న 29 కార్మిక చట్టాలను కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం రద్దు చేసి కార్మిక చట్టాలు లేని దేశంగా మార్చాలని బీజేపీ ప్రభుత్వం చేస్తోందని మండిపడ్డారు. నూతన లేబర్ కోడ్లను రద్దు చేసే వరకు తమ నిరసనలు, ధర్నాలు తప్పవని హెచ్చరించారు. ఈ నిరసనలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ కార్యకర్తలు, ఆర్పీలు, ఆటో, లారీ డ్రైవర్లు, వివిధ సంఘాల నాయకులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
దేశవ్యాప్త సమ్మెను జయప్రదం చేయండి. దేశవ్యాప్త సమ్మెను రద్దు చేయాలి. 4 లేబర్ కోడ్లను కాపాడుకుందాం, కాపాడుకుందాం. అన్ని రంగాల్లో పనిచేస్తున్న కార్మికులందరికీ కనీస వేతనాలు 26,000 రూపాయలు ఇవ్వాలి. కార్మికులందరికీ కనీస వేతనాలు 26,000 రూపాయలు.
రంగారెడ్డి జిల్లా CITU నాయకులు, నా పేరు దాసరి బాబు. నేను మీర్పేట్ మున్సిపల్ వర్కర్ యూనియన్ అన్నిటి ఈ బాలాపూర్ మండలం అన్నిటి కూడా నేను చూస్తూ ఉంటాను. ఎందుకంటే ఇక్కడ అన్యాయం జరుగుతున్నటువంటి కార్మికులందరూ కూడా ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీలు తప్ప, ఎస్సీ ఎస్టీ బీసీలు తప్ప వేరే వారు ఎవరు సీపురు పని చేయరు. మరి ఇక్కడ చేస్తున్నటువంటి మరి కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వము మరి 29 చట్టాలను కుదించి మరి 4 లేబర్ కోడ్గా ఏర్పాటు చేసినటువంటి ఈ చట్టాలను 4 చట్టాలు రద్దు చేయాలని, మరి కార్మిక హక్కులను కాపాడాలని మరి దేశవ్యాప్తంగా చేస్తున్నటువంటి అన్ని సంఘాలు మరి మద్దతు చేస్తూ ఉంటే మరి కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ అనుకూలంగా ఉన్నటువంటి బిఎంఎస్ సంఘం ఒకటి తప్ప చేయటం లేదు. దీన్ని ఉన్నటువంటి కార్మికులందరినీ కూడా కాపాడవలసిన అవసరం ఉంది. మరి ఇదే Badangpetలో కనీసమైన 1,00,000 2 లక్షల జనాభా నివసిస్తూ ఉన్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ వర్కర్లను ఏం చేస్తూ ఉన్నారు అంటే కనీసమైన 10,000కు 28 మంది ఉండాలి. మరి కనీసమైన ఉన్నటువంటి 100 మందితోనే ఇంత పెద్ద మున్సిపాలిటీ ఆఫీసును దీన్ని ఇక్కడ కాకుండా అక్కడ, అక్కడ కాకుండా ఇక్కడ అలా నటించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు కార్మికులను. అది కాకుండా ఇక్కడ జనాభా ఉన్నటువంటి దానికి ఏ విధంగా అయితే ఉపయోగపడతారో అంత కార్మికులను నియమించాలని నేను కోరుతా ఉన్నాను.
నా పేరు మంజుల, మాది రంగారెడ్డి యూనియన్ స్టేట్ యూనియన్లో అధ్యక్షురాలు నేను. ఆర్పీల యూనియన్ అధ్యక్షురాలు నేను. ఆర్పీలకు ఎటువంటి భద్రత లేదన్న మాకు టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు 4,000 రూపాయలు జీతం ఉంది మాకు. ఆ టీఆర్ఎస్ ప్రభుత్వం దిగిపోయే ముందర 2,000 రూపాయలు పెంచి 6,000 రూపాయలు చేసిర్రు. ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక మాకు 18,000 చేస్తామన్నారు. అదే 6,000 కంటిన్యూ అవుతుంది. 6,000 కూడా ప్రతి నెల మాకు రావట్లేదు. ఇప్పటికీ మాకు జీతం రాక 6 నెలలు, ఆగస్టు వరకు మాకు జీతం వచ్చింది. ఆగస్టు నుంచి ఇప్పటి ఫిబ్రవరి ఎండింగ్ అవుతుంది. ఇప్పటి వరకు మాకు జీతం లేదు. మాకు అధికారుల వేధింపులు ఉన్నాయి. మాకు అసలు టైం అనేది ఏం లేదు. 24 గంటలు మమ్మల్ని పని చేయించుకుంటారు. మాకు శాలరీలు పెంచాలి, మాకు కూడా ఉద్యోగ భద్రత కల్పించాలి. డ్రెస్ కోడ్ ఇస్తామన్నారు, డ్రెస్ కోడ్ లేదు, ఇన్సూరెన్స్ లేదు, మాకు ఉద్యోగ భద్రత లేదు, ఐడెంటిటీ కార్డు లేదు, మాకంటూ ఏ రక్షణ లేదు. అసలు మేము బయటకు వెళ్తే ఎవరు మీరు అని అడుగుతున్నారు.
మూడోసారి బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గతంలో కార్మికులు 1926 అంటే ఈ దేశానికి స్వాతంత్రం రాకముందే పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలు ఉన్నాయి. ఆ కార్మిక చట్టాలన్నింటినీ కూడా నరేంద్ర మోడీ గారు ఇటీవల కాలంలో 2019-20 నుంచి ఇప్పటిదాకా దాదాపు 5 సంవత్సరాల క్రితం నుంచే ఉన్నటువంటి 29 కార్మిక చట్టాలను అన్నింటినీ కూడా రద్దు చేసి వాటి స్థానంలో 4 లేబర్ కోడ్లను తీసుకొస్తానని చెప్పేసి గత 5 సంవత్సరాలుగా చెప్తా ఉన్నారు. మొన్న లాస్ట్ ఇయర్ నవంబర్ 21వ తేదీన మొత్తం దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాలకు సర్క్యులర్ జారీ చేసి ఏప్రిల్ 1వ తేదీన లేబర్ కోడ్లను అమలు చేస్తున్నాం. అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ప్రభుత్వాలు ఈ లేబర్ కోడ్లను అమలు చేయాలి అని చెప్పేసి ఆదేశాలను జారీ చేయడం జరిగింది.
చేస్తా ఉన్నాం, వేల కోట్ల రూపాయలు మాఫీ చేస్తా ఉన్నాం. మా కార్మికునికి కనీస వేతనం 26,000 రూపాయలు అడుగుతా ఉన్నాం మేము. పని తగ్గట్టు వేతనం ఏమని అడుగుతా ఉన్నాం మేము. అది లేకుండా ఈరోజు ఆదాని అంబానీకి ఏదో వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేసుకుంటూ మా కార్మికులను రోడ్ల మీద పాలు చేస్తా ఉన్నాం. ఇది సరైన పద్ధతి కాదు.